జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే మీకు ఎందుకయ్యా భయం? ఆయన ఏదో వాళ్ళ నాయకుడిని పరామర్శించడానికి వెళ్తే మీరు ఎందుకు భయపడుతున్నారు? ప్రజలు వస్తున్నారని చెప్పి రోడ్లు తవ్వేస్తున్నారు. పాడైపోయిన రోడ్లు ఎలాగెయ్యాలో మీకు తెలియదు. ఉన్న బాగుపడ్డ రోడ్లు కూడా క్రేన్లు పెట్టి పోలీసుల సహకారంతో తవ్వేస్తున్నారు. ఏంటిది? మీరు ఏం పాలిస్తున్నారు? మీ బతుకులు ఏంటి అసలు? మీరు అన్ని పథకాలు ఇచ్చేసారని చెప్తున్నారు, మరి అవునా ఎందుకు భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి? గురు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అర్థం కావట్లే. ఇంకా మాట్లాడతా మీరు మాట్లాడే మాటలు పులివెందుల ఎమ్మెల్యే, మరి పులివెందుల ఎమ్మెల్యేని చూసి భయపడే పరిస్థితికి మీ కూటమి ప్రభుత్వం వచ్చిందా? మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి? నెల్లూరు వస్తున్నాడు అని తెలిసిన కానించి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళకూడదు, పది మందే ఉండాలి, ముప్పై మందే ఉండాలి. ఏంది ఇది? ఏ స ఏంది ఆంధ్రప్రదేశ్ ఏమన్నా పాకిస్తాన్లో ఉందండి? మీరు మాట్లాడే మాటలు చూస్తుంటే అలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్కి పడిపోతుంది. ఇంకా దత్తపుత్రుడు కదా చెప్పక్కర్లేదు, నాకేమైనా పర్వాలేదు, నాకు ప్యాకేజ్ ఇస్తాడు చంద్రబాబు నాయుడు, నేను తానా అంటే తందానా ఇరవై ఏళ్ళు కాదు ముప్పై ఏళ్ళు ఉంటాను నేను అని చెప్పి ఆయన బతుకు అది. నెల్లూరే కాదు, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వచ్చినా మీకు వచ్చే, ఎందుకంటే మీరు నీతి నిజాయితీగా గెలవలే, దొంగ ఓట్లు వేసుకుని గెలిచారు. ఇప్పుడు అర్థమైపోతుంది కదా మీ బతుకులేంటో కూడా అర్థమైపోతుంది. కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీ వాళ్ళు నగ్గినా కానీ మీరు భయపెట్టి ఏం పెట్టి సంతకాలు పెట్టించారో కూడా కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. మీ బతుకులు అది, మాట తప్పే బతుకులు మీకు. ప్రజలకు ఇచ్చే హామీలు నెరవేర్చే బతుకులు అయితే కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి మీద పడి ఏడవడం తప్ప ఏమీ లేదు మీకు. మీకు చెప్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి మళ్ళా సీఎం అవుతే జగన్మోహన్ రెడ్డి వది వదిలేయచ్చు, కానీ వైసీపీ కార్యకర్తలు అయితే వదలరయ్యా మిమ్మల్ని. మీకు ఇది పోయిస్తాం గ్యారంటీ. ఈరోజు నెల్లూరులో బాగుపడ్డ రోడ్లు కూడా మీరు తవ్వేసి క్రేన్లు పెట్టి పోలీసుల సహకారంతో మీరు ఎంత భయపడుతున్నారో అర్థమవుతుంది. ఇంకా మాట్లాడితే చాలా విషయాలు ఉన్నాయి వీటి గురించి. మీరు జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే మీరు తట్టుకోలేరు. కానీ అన్నీ మూసుకుని దుప్పడేసి పడుకోండి, లేదా హైదరాబాద్ వెళ్ళిపోండి వీకెండ్ అని చెప్పి. సరేనా? అర్థమవుతుందా?